హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఏంటండి చేపల ఈరోజు స్పెషల్. మరి అన్నిటికన్నా ముఖ్యం చేపలు తినడం ఈజీయే, బట్ అవి ఎలా కడగాలో తెలుసా? Welcome to ShaaranyaaVlogs. Please like, share and subscribe to our channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్ కి యూజ్ అవుతుంది. సో చేపల్ని సింపుల్ గా ఎలా కడుక్కోవాలో అన్న చెప్తాను. ఎందుకంటే చేపలు సరిగ్గా కడగకపోతే మనం ఎంత మంచిగా కర్రీ వండినా కూడా నీచు వాసన వస్తుంది. చికెన్ మటన్ కడగడం వేరు, మనము చేపలని అండ్ బోటీని కడగడం చాలా వేరు అండి. చాలా టైం పడుతుంది. ఫస్ట్ ఏంటి అంటే మనం మార్కెట్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ప్లెయిన్ వాటర్ తోటి ఇలా కడిగేసుకోవాలి. అండ్ ఇక్కడ ఒక్కొక్క ముక్క ఉంటుంది కదా, మొత్తం అంతా కూడా కలర్ చేంజ్ అవ్వాలి. ఎందుకంటే ఇది నీట్గా అయిపోవాలండి, దానిలో ఉన్న బ్లడ్ మొత్తం వెళ్ళిపోవాలి. అండ్ మనకి తలకాయ, తోక, చేప మిడిల్ పార్ట్ అన్నట్టుగా వన్ బై వన్ క్లియర్గా ఉంటుంది. సో ఫస్ట్ మీకు ఒక పీస్ తీసాను. అండ్ ఇది చూడండి, చూడడానికి నీట్గానే ఉంది, కానీ ఇలా ప్రతి ఒక్కటి కూడా ఒక షార్ప్ నైఫ్ లాంటిది తీసుకొని చేపని ముందు వెనక అన్నది కంప్లీట్గా క్లీన్ చేసేయాలి. చూడండి, ఇలా చాకు ఆ చిన్నది కూడా ఉన్నా కూడా ఒక్కొక్కసారి చేప చేదుగా వచ్చే ప్రమాదం ఉంటుంది. సో ఇలా ప్రతి ఒక్క దానికి వాళ్ళు ఈ మధ్య అంటే మంచిగానే క్లీన్ చేసి ఇస్తున్నారు, బట్ కొన్ని ఏరియాలో మాత్రం సరిగ్గా క్లీన్ చెయ్యరు. మన పాతకాలంలో అయితే బూడిదని వేసి చేపల్ని బండకేసి రాకేవాళ్ళు. ఇలా ఎంతమంది చూసారండి? మన నానమ్మలు, అమ్మమ్మలు అదే పద్ధతి కదా. ఇప్పుడంటే మనకి ఇంట్లో వంట ఉండేసి, సింక్ ఉండేసి అవి మొత్తం మార్బుల్స్తో చేసాం కాబట్టి సరిగ్గా ప్రాపర్గా ఉండదు. సో ఇలా దొడ్డుప్పు ఉంటుంది, దొడ్డుప్పు వేసి పసుపు వేసి నిమ్మరసం వేసి దాన్ని చక్కగా కలిపేసుకోవాలండి. ఎందుకంటే ఆ నిమ్మరసము అండ్ సాల్ట్ అన్నది చేపలో ఉన్న ఆ చేదుని లేకపోతే ఆ గలీజ్ని తీసేస్తుంది. మీ అందరికీ తెలుసు కదా. సో ఇలా గట్టిగా మనం రాకేసేయాలి. కొంతమంది ఏంటి అంటే అవి మన బయట వాష్ ఏరియా ఉంటుంది కదా, అక్కడ కొంచెం జారుడు బండలు ఉంటారు, ఆ బండకేసి రాకేస్తారు. ఇలా చూడండి, ఒక్కొక్కటి చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. నాకు అలాంటి బరుకు బండలు మన దగ్గర ఉండవు కాబట్టి ఒక షార్ప్ నైఫ్ తీసేసుకొని చాలా జాగ్రత్త అండి. ఎందుకంటే చేపల్లో ముళ్ళులు ఉంటాయి. సో నార్మల్గానే మనం ఫిష్ని కడిగేటప్పుడు ఆ ముళ్ళులు మన చేతికి గుచ్చుకుంటాయి. అండ్ ఇలా మనము చాకుతోటి క్లీన్ చేసామనుకోని డెఫినెట్గా మనకి ఇబ్బంది అవుతుంది. సో అవేవి కాకుండా నీట్గా నీట్గా ఎలాంటి మెటీరియల్ అన్నది దీనికి ఉండదు. అండ్ ఇక్కడ మీరు చేప మధ్యలో గమనించారా అండి, కొంచెం నల్లగా ఉంది. అండ్ ఆ నలుపుతనం కూడా మొత్తం పోవాలి. బయట లోపల పసుపు, నిమ్మకాయ అండ్ ఉప్పు వేసి పెట్టేసారు. చూడండి మొత్తం అంతా ఎంత మనకి వస్తుందో. ఇంకా ఇవి మేము దగ్గరుండి క్లీన్ చేపించాం కాబట్టి మనకి ఈ డస్ట్ మాత్రం వస్తుంది. లేదా కొన్ని ఏరియాలలో మనకు హోల్సేల్ మార్కెట్స్ ఉంటాయి, లేదా బయట మార్కెట్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గర తీసేసుకున్నాం అనుకోండి చాలా అంటే చాలా గలీజ్ వస్తుంది. అండ్ అందులో ఏ కొంచెం ఉన్నా కూడా మీకు ఫిష్ అనేది టేస్ట్ ఉంది. మీరు ఎన్ని మసాలాలు వేసినా ఏ విధంగా వేసినా ఆ ఫిష్ అనేది మీకు టేస్ట్ ఉండదు. ఎందుకు అంటే క్లీనింగ్ ప్రాసెస్ కరెక్ట్గా లేదు కాబట్టి. ఇలా ఒక్కో పీస్ని షార్ప్ నైఫ్ తోటి లోపల బయట అండ్ ఆ నల్లది అన్నది లేకుండా కూడా క్లియర్గా కడిగేసుకోవాలి. చూడండి ఎలా ఉంది, మనము మొత్తము సాల్ట్ వేసేసి ఇప్పుడు రిమైనింగ్ సాల్ట్ ఒక్కొక్క పీస్కి సాల్ట్ వేసి కడిగాం కదా, అండ్ ఇప్పుడు రిమైనింగ్ సాల్ట్ మొత్తం కూడా ఒక బేషన్లో వేసి ఇలా ఒకటికి పదిసార్లు క్లియర్గా పెట్టుకోవాలండి. అండ్ ఇది హెడ్ పార్ట్ అండి. హెడ్ లోపల కూడా చాకును పెట్టి పైన కూడా అలా మొత్తం అంతా క్లీన్ చేసేయాలి. చూడండి మనకి కనిపించే ఏ ఫ్లెష్ ఉన్నా కూడా అది చేదొస్తుంది. పెళ్ళైన కొత్తలో నాకు ప్రాపర్గా క్లీన్ చేయడం రాక సో ఇలాగే క్లీన్ చేశాను. బట్ ఏది ఉంచాలి ఏది ఉంచొద్దు అన్నది తెలియక ఎంత టేస్టీగా ఎన్ని మసాలాలు వేసి ఎంత పర్ఫెక్ట్గా వండినా కూడా అసలు క్లీనింగ్ ప్రాసెస్ సరిగ్గా లేదు కాబట్టి చేదైంది, టేస్ట్ బాగాలేదు టేస్ట్ బాగాలేదు అన్న కింది కనిపించింది. బట్ ఇప్పుడు మాత్రం ఇలా సాల్ట్ వేసి అండ్ పసుపు నిమ్మరసం వేసి అందులో ఉన్న చేదు అన్నది కంప్లీట్గా పోతుంది. సో ఒక టూ మినిట్స్ అలా చేసేసి ఇంకొక టూ మినిట్స్ ఇలా పసుపు వేసి గట్టిగా మనము కలిపేసుకుంటూ నీట్గా కడగాలి. ఇక్కడ ఇంకొక మాట గుర్తుపెట్టుకునేది ఏంటి అంటే చేప ముక్కలు అన్నవి మనకి చాలా మెత్తగా ఉంటాయి. సో మనం గట్టిగా రాకినా అవి విరిగిపోయే ప్రమాదం ఉంటుంది. అండ్ చేపలలో ముళ్ళులు ఉంటాయి కాబట్టి మనం జాగ్రత్తగా వాటిని వాష్ చేయాలి, లేకపోతే హ్యాండ్స్కి కుచ్చుకొని బ్లడ్ వచ్చే ప్రమాదం ఉంది. నాకైతే ప్రతిసారి ఆ ఫిష్ని మ్యారినేట్ చేసేటప్పుడైతే ఖచ్చితంగా ఆ పీస్ అన్నది మనకు కుచ్చుకుంటుందండి. ఇప్పుడు కూడా మా పసుపు వేసి నిమ్మరసం వేసి అండ్ సాల్ట్ వేసి కడిగాం కదా, సో అవి వాటిని గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే మాత్రం చాలా వరకు చేతికి కుచ్చుకుంది. చూడండి ఎల్లోయిష్ వాటర్ ఎలా వస్తుందో. సో మనం పసుపు వేసాం కాబట్టి అండ్ మనం కర్రీస్లో కూడా పసుపు వేస్తాం కాబట్టి ఫిష్ పీసెస్కి పసుపు ఉన్నా కూడా ప్రాబ్లం ఉండదు. అండ్ ఫిష్ కానీ లేకపోతే బోటీకి కానీ కడగడానికి చాలా పేషెన్సీ ఉండాలి అండ్ టైం కూడా చాలా పడుతుందండి. ఒక్కో పీస్ ఒక్కో పీస్ లోపల బయట ఆ బ్లాక్ మార్క్ అన్నది ఏది లేకుండా క్లియర్గా దాన్ని కడిగేసేయాలి. చూడండి ఎంత నీట్గా ఉందో. సో ఇలా మనం సాల్ట్ పసుపు వేసుకొని ఒకసారి వాష్ చేసాం కదా, రెండోసారి నిమ్మరసం వేసి మనకి ఎన్ని పీసెస్ అయితే ఉంటాయో ఆ పీసెస్కి తగ్గట్టుగా నిమ్మరసం, ఒక నిమ్మకాయ రెండో నిమ్మకాయ అన్నట్టుగా కాదు. మనం ఇక్కడ నాకు కొన్ని పీసెసే ఉన్నాయి కాబట్టి నేను ఒక మీడియం సైజ్ నిమ్మకాయ, మీడియం కాదు పెద్ద సైజ్ నిమ్మకాయ తీసేసుకొని వాటిని ఆ నిమ్మరసంలోనే చక్కగా వాటిని వాష్ చేసేసాను కొన్ని వాటర్ తోటి. సో ఫస్ట్ ఇలా మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఆ తర్వాత కంప్లీట్గా ఫ్రెష్ వాటర్ వేసేసి ఒకటికి నాలుగు సార్లు క్లియర్గా వాష్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫిష్ అన్నది ఎన్ని సింపుల్ ఇంగ్రీడియంట్స్ వేసుకొని వండినా టేస్టీగా డెలిషియస్గా ఉంటుంది. సో క్లీనింగ్ ప్రాసెస్ అన్నది చాలా ఇంపార్టెంట్. చూడండి ఫిష్ పీసెస్ ఎంత తెల్లగా ఉన్నాయో అండ్ ఎంత టెండరీ అయిందో. సో హెడ్ పీస్లో కూడా చూపెడుతున్నాను లోపల ఎలాంటిది లేదు. అండ్ ఇంకొకటి ఫిష్లో మెయిన్ వచ్చేసి హెడ్ అండ్ టైలేనండి. అవి రెండు తింటే మనకి ఫిష్లో ఉండే పోషకాలు అన్నీ వచ్చినట్టే. చివరి వరకు వీడియోని చూసినందుకు చాలా thanks. So వెళ్తూ వెళ్తూ ఒక్క లైక్ అండ్ ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చెయ్యరు.